Hello friends, welcome to channel maata muchata. Heroine Meera Jasmine ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆమె తండ్రి జోసెఫ్ ఫిలిప్ అనారోగ్యంతో కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఎర్నాకుళంలోని తన నివాసంలో తుది శ్వాస విడిచినట్లుగా తెలుస్తుంది. దీంతో Meera Jasmine ఇంట తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. తండ్రి మరణంతో కన్నీటి పర్యంతమవుతున్నారు Meera Jasmine. joseph Philip భార్య పేరు ఎలియమ్మ. వీరికి Sarah, Jenny, George, Joy, Meera అనే ఐదుగురు సంతానం. Meera Jasmine అందరికంటే చిన్నది. కాగా Meera Jasmine సూత్రధారన్ మలయాళ సినిమాతో తన కెరీర్ని ఆరంభించింది. రన్ సినిమాతో తమిళంలో ఎంట్రీ ఇచ్చింది. అమ్మాయి బాగుంది సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ఇక ఈ సినిమా తర్వాత పందెం కోడి, గుడుంబ శంకర్, మహారథి, యమగోల వంటి సినిమాలో ఆమె నటించి మంచి క్రేజ్ని సంపాదించింది. ఇక 2014లో దుబాయ్ ఇంజనీర్ అనిల్ జాన్ను ఆమె పెళ్లాడింది. ఇక పెళ్లి తర్వాత సినిమాల సంఖ్య పూర్తిగా తగ్గించేసింది Meera Jasmine. గత ఏడాది Meera Jasmine టాలీవుడ్కి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చింది. విమానం సినిమాతో మళ్ళీ తెలుగు ప్రేక్షకులను పలకరించింది. కాగా నటి Meera Jasmine తండ్రిని కోల్పోవడంతో కుటుంబ సభ్యులంతా తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఆయన లేని లోటును కుటుంబ సభ్యులు ఎవరూ తీర్చలేనిదంటూ Meera Jasmine శోకసంద్రంలో మునిగిపోయింది. తండ్రి మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్న Meera Jasmine పలువురు అభిమానులు ఈ విషయం తెలుసుకుని ఆమెని ధైర్యంగా ఉండాలంటూ, అలాగే కుటుంబ సభ్యులను ధైర్యంగా చూసుకోవాలంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా తండ్రిని కోల్పోయిన Meera Jasmine ఆ భగవంతుడు అన్ని విధాలుగా ధైర్యం ఇవ్వాలని కోరుకుందాం. కాగా ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు, ఆమె అభిమానులు సైతం సోషల్ మీడియా వేదికగా Meera Jasmine తండ్రికి సంతాపాన్ని ప్రకటిస్తున్నారు. Meera Jasmine తండ్రి ఆత్మ శాంతించాలని కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.